Om Sai master, Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల నాలుగవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు.
मरणाचा कायसा धाक, मरण हे खाक
మిత్రులారా, ఉదయహారతి అనంతరము, స్నానానంతరం, మంగళస్నానం అనంతరము బాబాకు కిరీటం పెట్టి అలంకారం చేసి అలంకార హారతి ఇచ్చిన అనంతరం భక్తులను దర్శనానికి వదులుతారు. అప్పుడు సాయినాథ స్థవన మంజరి పారాయణ చేస్తూ ఉంటారు.
भावेन जया देहाचे जनन, तयांच्या देहासी कैसे मरण, स्फुरण वर्जित ते.
మిత్రులారా, సమాధి మందిరంలో సాయినాథ స్థవన మంజరి, ఆ తర్వాత సచ్చరిత్ర పారాయణ జరుగుతున్నది. ఇప్పుడు ఆ కార్యక్రమమే చేస్తూ ఉన్నారు మిత్రులారా.
साई परब्रह्म पूर्ण, तया कैसे जन्म मरण, ब्रह्मसत्यत्वे जगन्मिथ्यापण. हे तो स्वच्छंद योग क्रीडन, भक्तोद्धारण निमित्ते. म्हणती रमेसी लागले कर्ण, झाला की हो खग्रास पूर्ण.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను.
हा तो केवळ निवृत्तीचा दोष गुण, संतांसी काही प्रारब्धानुबंधी, तयाची न शुद्धी तयाला.
శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
भक्त पूर्वार्जिती जो संचला, अर्थ संपला, म्हणून म्हणती देह ठेविला, कोण विश्वासील या बोला. अव्यक्तात भक्त हृदयात जयाचे केवळ नाम स्मरता, जन्म मरणाची वार्ता, तयास कैची मरणावस्था, होईल अव्यक्तता सुखवावे.
సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం, జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరించు పారవస్యము, జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరించు పారవస్యము, నీవు నేను ఒకటను బ్రహ్మభావము, నిత్యమై నిలచునట్టి దివ్య జ్ఞానము, నిత్యమై నిలచునట్టి దివ్య జ్ఞానము.
उल्लंघोनी गरजविती, बाबा समरसले अव्यक्ती, तेथेही भोगिती स्वरूप निशिती, सदा जागविती भक्ता ते. सचैतन्य जो विसनुसला, भक्त हृदयी जो अढळ ठसला, तो देह काय म्हणावा निमाला, कोण हा मनाला मानेना. म्हणून हा अनाद्यनंत साई, अभंग राहील विश्व प्रलयी, जन्म मरणांची या अपायी, न कदाही पडेल.
సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం.
महाराज ज्ञानोबा काय केले, तीन शतकांनी दर्शन दिधले, नाथ महाराज भेटून आले, उपकार केले जगावर.
శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.
तैसे ते नाथ कृपावंत, पैठणीची जाहली ज्योत, तुकाराम.